హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ సెప్టెంబర్ నెలవి తెలంగాణలో బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అయ్యాయండి. అకౌంట్లో అయితే క్రెడిట్ అవుతున్నాయి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మార్నింగ్ వీడియోలో నేను ఒకటి చెప్పాను కదా అండి, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానని చెప్పాను కదా. నాకు ఇన్ఫర్మేషన్ రాగానే తెలియచేద్దామని ఆగానండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈరోజు రిలీజ్ అవుతాయని తెలిసింది, కానీ ఒకవేళ టైం అటు ఇటు అయితే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందని నేను వీడియో చేయలేదు. ఇప్పుడైతే రిలీజ్ అయినాయండి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి. మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. అందరికీ మెసేజ్ రాకపోవచ్చు, అన్ని జిల్లాలకి రిలీజ్ చేస్తున్నారు. మీరైతే ఒకసారి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఈ ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళకి త్వరగా ఫాస్ట్గా రిలీజ్ అవుతాయండి. మిగతా బ్యాంకులు కొద్దిగా లేట్ అవుతుంది, ఏం కంగారు పడద్దు. సో మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి పెన్షన్స్ రిలీజ్ అయినాయి, అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. ఎస్బీఐ వాళ్ళకి ముందుగా పడుతున్నాయండి. మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, తప్పకుండా నచ్చుతుందని నాకు తెలుసు, తప్పకుండా అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. పెన్షన్ కోసం పాపం ఎదురు చూసే వాళ్ళకి ఒక రిలీఫ్ అనేది దొరుకుతుందండి. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హై పాయింట్స్ వస్తే మీకు నచ్చిన పాయింట్స్ అయితే ఇవ్వండి దయచేసి. అలా ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి.